Hi, hello, నమస్తే. Welcome to Chitram Media health line. ఆరోగ్యానికి సంబంధించిన సందేహాల మధ్య నిజాన్ని తెలుసుకోవడానికి చాలామందికి ఆసక్తి ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు అనగానే చాలా సహజంగా కనిపించే సమస్య. దీనికి రెమెడీస్ గురించి కానీ మసాజ్లని, ఆయిల్స్ అని రకరకాల రెమెడీస్ చేస్తూ ఉంటారు, బట్ యూజ్ లేదు. ఈ knee రీప్లేస్మెంట్ అంటే చాలా భయాలు, అపోహలు, అనుమానాలు ఉంటాయి. సో మీతో పాటు నాకు కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఈ సందేహాలన్నిటిని క్లారిఫై చేయడానికి మనతో పాటు ఈరోజు orthopaedic surgeon doctor Rakesh Komuravelli గారు నాతో పాటు వచ్చారు. సో సార్ని అడిగి మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సార్ యాక్చువల్గా ఇప్పుడు మోకాళ్ళ నొప్పుల సమస్య అనేది జనరల్గా అందరికీ ఎదురయ్యే సమస్య. సో జనరల్గా ఈ మోకాళ్ళ నొప్పులు రావడానికి ప్రధాన కారణం ఏమి ఉండొచ్చు?
భారతదేశంలో మోకాలు నొప్పులు రావడానికి ప్రథమ కారణం and the most important reason ఏంటిది అని అంటే కింద కూర్చోవడం. మొదటి నుంచి ఇండియాలో అందరికీ పూజలు కానివ్వండి లేదా ఎక్సర్సైజులు కానివ్వండి, ఎలా చేయాలి అని తెలియని ఎక్సర్సైజుల వల్ల లేదా కొంచెం కింద కూర్చొని తినే అలవాటు మనకి ఇండియాలో ఉండడం వల్ల ఆ మోకాళ్ళ మీద ఒత్తిడి అనేది పెరిగి నీ పెయిన్స్ అనేవి ఎక్కువైపోయినాయి.
అంటే మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటారు?
మోకాళ్ళ నొప్పులు ఎక్కువైపోయినాయండి, నేను నడవలేకపోతున్నాను, లేదా నడుస్తుంటే ఒకప్పుడు ఉన్నంత ఈజీగా ఈరోజు నేను నడవలేకపోతున్నాను అని చెప్తూ వచ్చే వాళ్ళే ఎక్కువ. ఇది కొంచెం అడ్వాన్స్డ్ స్టేజెస్కి వెళ్ళిన తర్వాత నేను నడవాలంటేనే ఇబ్బంది అవుతుంది సార్, కుంటుతూ నడుస్తున్నాను, లేదా ఒక 100 మీటర్లు కూడా నడవలేని సిచ్యువేషన్కి వెళ్తున్నాను అనే సిమ్టమ్స్ రెగ్యులర్గా కనపడుతుంటాయి.
అంటే జనరల్గా సార్ మనం మాట్లాడుకుంటే మహిళల్లో ఎక్కువగా ఈ ప్రాబ్లం కనిపిస్తుంది అని వింటున్నాం. సో అంటే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి అనుమానాలు ఉన్నాయి. సో దాని గురించి ఏం చెప్తారు?
ఖచ్చితంగా 45-50 తర్వాత ఈ మెనోపాజ్ ఎప్పుడైతే ఆడవాళ్ళల్లో ఈ పీరియడ్స్ అనేది ఆగిపోవడం జరుగుతుందో కొంచెం శరీరంలో కాల్షియం ప్రొడక్షన్ అనేది తగ్గుతుంది. సో ఎప్పుడైతే ఈ కాల్షియం ఉత్పత్తి మనకి బాడీలో తగ్గుతుందో ఎముకలు కొంచెం వీక్ అవ్వడం, చుట్టుపక్కల కండరాలు కూడా కొంచెం వీక్ అవ్వడం, వీటి వల్ల ఆ మోకీళ్ళ మీద ఏవైతే ఎక్కువ వాడతామో, సాధారణంగా మోకీళ్ళు కానివ్వండి భుజాలు కానీ ఈ రెండు ఎక్కువ వాడడం జరుగుతుంది మనకి ఇంట్లో. సో ఈ రెండు అరిగిపోతూ ఉంటాయి. దీంట్లో ఎక్కువగా మన బరువు అంతా మోకీళ్ళ మీద పడుతుంది కాబట్టి మోకీలు నొప్పులు లేదా మోకీలు మార్పిడులు అనేది మనం సహజంగా వింటూ ఉంటాం.
సార్ నార్మలీ మోకాళ్ళ నొప్పులకి చాలామంది మసాజెస్ అండ్ ఆయిల్స్, క్రీమ్స్ వాడుతూ ఉంటారు కదా. సో వాటి వల్ల ఏమన్నా మనకి రిలాక్సేషన్ వస్తుందా లేకపోతే జస్ట్ తాత్కాలికమేనా?
కైండ్ ఆఫ్ ఫిజియోథెరపీ కండి అది కూడా. ఇంట్లో ఇప్పుడు మన పెద్దవాళ్ళు కానివ్వండి లేదా మన పార్ట్నర్స్ కానివ్వండి, బాగా నొప్పిలేస్తుంది మోకీలంతా ఇవాళ పొద్దున్నుంచి పనిచేయడం వల్ల మోకీళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నాయి అన్నప్పుడు మనం ఒక ఆయిల్ కానీ, చివరికి జండు బామ్ కావచ్చు, మూజెల్ కావచ్చు, ఏవైనా రాస్తూ ఉంటే మోకాలు నొప్పులు అనేవి కంట్రోల్ అవుతాయి. ఎందుకు అని అంటే ఏదైతే చుట్టుపక్కల కండరాలు ఒత్తిడికి గురయ్యాయో ఇక్కడెక్కడ కూడా ఎముక పెయిన్ రిలీఫ్ రాదు. చుట్టుపక్కల కండరాలు ఏవైతే స్ట్రెయిన్ గురయ్యాయో అవి కొంచెం రిలాక్స్ అవుతుంది. దానివల్ల మనకి పెయిన్స్ తగ్గినాయి అన్న ఫీలింగ్ వస్తుంది. కాకపోతే ఈ పెయిన్స్ తగ్గడము ఈ కాన్సెప్ట్ అంతా కేవలం స్టార్టింగ్ స్టేజెస్లో, అంటే 10 నుంచి 20% అరుగుదలలో ఉన్నప్పుడు మాత్రమే ఈ పెయిన్ రిలీఫ్ జెల్స్ కానీ, ఆయిల్స్ కానీ, స్ప్రేస్ కానీ వీటికి ఒక సొల్యూషన్ని క్రియేట్ చేస్తాయి.
సార్, ఫిజియోథెరపీ నార్మల్గా మనం జనరల్గా ఏదైనా పెయిన్ వస్తే మనం ఫిజియోథెరపీకి వెళ్తూ ఉంటాం కదా. సో ఈ నీ రీప్లేస్మెంట్ అవకాశం అక్కడి వరకు వెళ్లకుండా ఫిజియోథెరపీ అనేది మనకి అంటే రిలాక్సేషన్ వస్తుందంటారా?
అంటే అది ఒక తోడ్పాటు. ఈరోజు ఉన్న లైఫ్ స్టైల్లో మనము బిజీ బిజీగా ఉంటూ బాడీకి కొంచెం కూడా మనం ఫిట్నెస్ ఇవ్వకుండా, ఎక్సర్సైజ్ ఇవ్వకుండా ఉండడం వల్ల ఈ మోకాలు ఏవైతే టైట్నెస్ అయిపోయాయో, అరుగుదలతో పాటుగా ఇబ్బంది పడుతున్న మోకాళ్ళని కాస్త ఫిజియోథెరపీ చేస్తూ కొంచెం స్ట్రెచ్ ఇచ్చాము అని అంటే కొంచెం పెయిన్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. ఇది కూడా అంతే. ఫస్ట్ స్టేజెస్ ఆఫ్ knee రీప్లేస్మెంట్లో మనకి ఎలా అయితే medicines హెల్ప్ చేశాయో, ఈ ఒక్క ఇంకొక 10% 15% అరుగుదల ఎప్పుడైతే ఇంకొంచెం పెరిగినా కూడా అప్పుడు మనం ఫిజియోథెరపీ చేస్తూ, ఫిజియోథెరపీ అంటే చుట్టుపక్కల ఉన్న ఎముకలకు కానివ్వండి, పైన తొడ కండరాలకు కానివ్వండి, పిక్కలు కానివ్వండి, ఇవి కాస్త వాటిని బలపరిచినామనుకోండి, బరువు మోకీలే కాకుండా తొడలు తీసుకోవడము, పిక్కలు తీసుకోవడం జరగడం వల్ల పెయిన్ అనేది డిస్ట్రిబ్యూట్ అయ్యి కొంచెం పెయిన్ రిలీఫ్ ఉంటుంది. ఇది ఒక 25 to 30% of అరుగుదలలో ఇది సహాయం చేస్తుంది.
మోకాళ్ళ మీరు ఎప్పుడు ప్రస్తావించినా మోకాళ్ళపై లైక్ కీళ్ళ బలాన్ని గురించి చాలా ప్రస్తావిస్తూ ఉంటారు కదా, ఆస్టియోపోరోసిస్ గురించి. సో దాని గురించి ఏం చెప్తారు?
డెఫినెట్గా ఎముకలు స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, అంటే 40లో లేదా 40 కంటే లోపు ఉన్నప్పుడు మనం చాలా వరకు ఈ మోకాలు నొప్పులు చూడం. ఎందుకంటే మన బోన్స్ ఎంత ఉత్పత్తి కాల్షియం కావాలో అది అవుతుంది, బోన్స్ ఎంత గట్టిగా ఉండి మన బరువు తీసుకోవాలో అవి తీసుకుంటుంది. 50లు 60లు, ముఖ్యంగా మగవాళ్ళల్లో 60 పైన, ఆడవాళ్ళల్లో 50 పైన వచ్చినప్పుడు ఈ ఆస్టియోపీనియా మరియు ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకల్లో కాల్షియం అనేది కొద్దిగా తగ్గి వాటి బలం కోల్పోయిన కండిషన్స్లో అప్పుడు ఎముకలు వీక్ అవుతుంటాయి. సో ఇది ఆ మోకాలు నొప్పులకి తోడ్పడుతుంది.
అంటే ఇది ఎక్కువగా ఏ ఏజ్లో కనిపిస్తుంది సార్? అలాగే ఎలాంటి లక్షణాలు మనం గుర్తుపట్టొచ్చు?
ఒకప్పుడు ఏది last when knee replacement started somewhere in 2000 2005 కామన్గా స్టార్ట్ చేస్తున్నప్పుడు ఇండియాలో, ఆ టైంలో it was almost 60 పైన ఉన్న వాళ్ళే, 90% ఆఫ్ the patients 60 పైన ఉన్న వాళ్ళకే పెయిన్స్ కనపడేవి. అండ్ డాక్టర్స్ కూడా 60 పైన వాళ్ళకే చేయడం జరిగేది. ఎందుకంటే అప్పుడున్న ఇంప్లాంట్ లైఫ్ ఒక 15 ఏళ్ళు అలా ఉండేది కాబట్టి అప్పుడు చేసేవాళ్ళం. ఇప్పుడు లాస్ట్ అంటే పోస్ట్ కరోనా అనుకోవచ్చు, లేదా కొంచెం కోవిడ్ ఒక 2-3 ఇయర్స్ ముందు నుంచి కూడా ఈ knee పెయిన్స్ అనేవి 50స్లో చూడడం జరుగుతుంది.
ఈ మధ్య చాలా వరకు పిఆర్పి, బిమాక్ అనే స్టెరాయిడ్ల ఇంజెక్షన్ల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. సో వాటి గురించి ఏం చెప్తారు?
ఎలా అయితే ఫస్ట్ స్టేజ్లో మనం మందులు అనుకున్నాము, ఫిజియోథెరపీ అనుకున్నాము, అలాగే ఇది ఒక ఇంజెక్షన్ అనేది ఒక మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. 20-25% అరిగింది, అది మందుల వల్ల తగ్గట్లేదు, ఆపరేషన్ చేసే స్టేజ్ కాదు. మరి వీళ్ళకి ఏం చేయాలి? రోజు నాకు నొప్పులు తగ్గట్లేదండి, 1-2 ఇయర్స్ నుంచి నేను రకరకాల హాస్పిటల్స్, పెయిన్ రిలీఫ్ సెంటర్స్ ఇవన్నీ తిరిగాను, బట్ నాకు ఖచ్చితమైన సొల్యూషన్ రావట్లేదు, పెయిన్స్ వస్తున్నాయి అన్నప్పుడు కొన్ని హైలురోనిక్ యాసిడ్ అంటే చిన్నగా మోకీల్లో గుజ్జులో ఉండే ఒక కెమికల్ తగ్గుతుంది, అది ఇవ్వడం కానివ్వండి, లేదా పిఆర్పి అంటాము, అంటే ప్లాస్మా థెరపీ, రక్తం తీసి అందులో నుంచి ప్లాస్మా కణాలు తీసి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇంజెక్షన్ థెరపీస్ కూడా మనకి ఆల్మోస్ట్ ఒక 30% ఆఫ్ the అరుగుదల వరకు డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది.
అంటే చాలామంది ఇంజెక్షన్స్ చేయించుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని, నరాలు బలహీనత వస్తుందని చాలామందిలో భయాలు ఉన్నాయి సార్. సో నీ రీప్లేస్మెంట్ అనగానే కొంతమందికి చాలా అటువైపు ఓ my God అని చెప్పేసి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. సో దాని గురించి ఏం చెప్తారు?
సేఫ్ థెరపీసే అండి, అండర్ ఏ సూపర్విజన్ ఆఫ్ ఒక ఆర్థోపెడిషన్ దగ్గర చేసుకున్నప్పుడు ఏ ఇంజెక్షన్ కూడా పెద్ద ఇబ్బంది కాదు. అయితే ఇంజెక్షన్ ఏ కండిషన్స్లో ఇస్తున్నాం? ఫస్ట్ థింగ్ 20-30% అరుగుదల కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఇవ్వకూడదు. తర్వాత కీళ్ళ వాతం ఉంటే ఇవ్వకూడదు. తర్వాత వాళ్ళు ఏదైనా రక్తం పలచబడే ట్యాబ్లెట్స్, బ్లడ్ థిన్నర్స్ అంటే హార్ట్ ఇష్యూస్, బ్రెయిన్ ఇష్యూస్ ఉండి వాటిల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి మనకి అన్నప్పుడు ఇవ్వకూడదు. మెయిన్గా వీటిల్లో ఇచ్చాము అంటే అవి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్, అంటే ఇప్పుడు రక్తం పలచబడే వాళ్ళల్లో ఇచ్చామనంటే రక్తం పోయే ఛాన్స్ ఉంటుంది.
యా. ఓకే.
కీళ్ళ వాతం వాళ్ళకి ఇచ్చామంటే చుట్టుపక్కల కండ మొత్తం వాపు వచ్చేసి వాళ్ళు ముందు వచ్చిన పెయిన్స్ కంటే ఎక్కువ పెయిన్స్ ఇచ్చి పంపిస్తాం.
ఓకే.
సో ఇలాంటి ఐడియాస్, ఇలాంటి థియరీ తెలిసిన వాళ్ళు ఇంజెక్షన్స్ ఇవ్వాలి, వాళ్ళ దగ్గరే తీసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ, అంటే నేను వీళ్ళు చేస్తున్నారు వాళ్ళు చేస్తున్నారు అని చెప్పను, ఎక్కడ పడితే అక్కడ చేయడము, ఎవరు పడితే వాళ్ళు ఇవ్వడము, ఇది తీసుకొని నొప్పి తగ్గిపోతుందని చిన్న పెయిన్ కిల్లర్లు, స్టిరాయిడ్ ఇంజెక్షన్లు ఇలాంటివి ఇవ్వడం వల్ల నార్మల్గా నిజమైన ఇంజెక్షను నిజంగా ఎవరికైతే ఇస్తే యూజ్ అవుతుందో వాటన్నిటి మీద ఒక అపోహ అనేది ఏర్పడింది.
అవును. అవును. అంటే నిజానికి అబద్ధానికి మధ్యలో అంటే రకరకాల మంది ప్రమోషన్స్ కూడా చేస్తున్నారు సార్ ఈ మధ్య. మనకి నీ రీప్లేస్మెంట్, మోకాళ్ళ నొప్పులతో ప్రాబ్లం ఉందని చెప్పి ఇంజెక్షన్ చేయించుకుంటే కూడా ఇట్లా అంటే రకరకాల ఇన్స్టిట్యూషన్స్ వచ్చేసినాయి. దీని మీద కూడా చాలామంది సెలబ్రిటీస్ కావచ్చు, సెలబ్రిటీస్ దగ్గర నుంచి కూడా మనకి వీటి మీద ప్రమోషన్స్ చేస్తూ ఉన్నారు. సో ఇంజెక్షన్ చేసుకున్న తర్వాత ఒకవేళ మనకి ఉపశమనం వస్తుందా సార్? మళ్ళీ యాజ్ టీజ్ అలాగే ఉంటుందంటారా?
20 to 25, stage 1, stage 2, stage 3, stage 4 అని 4 స్టేజెస్ ఉంటాయి మోకీల అరుగుదలలో.
ఓకే.
స్టేజ్ 1 వచ్చేసి medicine కానివ్వండి, ఫిజియోథెరపీ కానివ్వండి, ఆయిల్స్ కానివ్వండి. స్టేజ్ 2 అంటే ఆల్మోస్ట్ 30 to 35% అరుగుదల ఉంది, ఇబ్బంది ఉంటుంది అన్న స్టేజ్ 2 లోపు వరకు మాత్రమే పిఆర్పి ఇంజెక్షన్స్ అనేవి ఇచ్చేవి. ఈరోజు మీరు అడుగుతున్న క్వశ్చన్ నాకు అర్థమైంది.
Yeah yeah yeah
ఈరోజు మీరు వింటున్న పిఆర్పి మంచిదా, పిఆర్పి చెడ్డదా, PRP చేయమని కొందరు, పిఆర్పి చేయొద్దని కొందరు, ఈ డిబేట్స్ ఏవైతే వింటున్నామో ఇది ఈ రోజు వచ్చింది కాదండి.
yes. అవును.
పిఆర్పి ఇంజెక్షన్స్ కానివ్వండి, ఈ గుజ్జుబట్టి హైలురోనిక్ ఇంజెక్షన్స్ అని కానివ్వండి, ఈ బీమ్యాక్లు, స్టెమ్ సెల్స్ అనేవి కొన్ని ఇప్పుడు వచ్చాయి. బట్ ఈ పిఆర్పీలు ఇవన్నీ ఈ రోజు వచ్చినాయి కాదు. పిఆర్పి ఇంజెక్షన్స్ ఇవ్వబట్టి చాలా రోజులైంది. కాకపోతే నిజమైన ఆర్థోపెడిషియన్ ఎప్పుడూ కూడా 40-50% పైన అరుగుదల ఉన్నప్పుడు పిఆర్పి ఇంజెక్షన్ ఏ రోజు ఇవ్వలేదు. అది ఒక యూనివర్సల్ గోల్డెన్ ప్రోటోకాల్, ఏ ఆర్థోపెడిషన్ కూడా చెయ్యడు వాళ్ళు ఏం చెప్పినా కూడా.
అవును.
అండ్ ఈరోజు వచ్చే ఆర్థోపెడిషియన్స్కి నేను చెప్పేది కూడా ఇదే, వాడెవడో ఫిజియోథెరపీ చేయించుకుంటే తగ్గలేదు నాకు, మీరు పిఆర్పి ఇస్తే మీ దగ్గర చేయించుకుంటాను అని ఒక పేషెంట్ చెప్పడమో, లేదా ఒక ప్రాక్టీషనర్స్ తీసుకురావడమో, లేదా చుట్టుపక్కల వాళ్ళు ఎవరో తీసుకున్నారు నాకు అది ఇస్తేనే మీ దగ్గర ఉంటాను అని అంటే పేషెంట్ని నిలబెట్టుకోవడం కోసం దయచేసి ఎటువంటి ఇంజెక్షన్లు లేటర్ స్టేజెస్ అంటే 3 మరియు 4 స్టేజ్లో ఇవ్వకండి, దానివల్ల యూజ్ ఉండదు. ఈ పిఆర్పీలు ఎప్పటి నుంచో ఉన్నప్పుడు వాటిని ఒక ప్రాపర్ యూసేజ్లో పెట్టేవాళ్ళం.
యా.
ఫస్ట్ అండ్ సెకండ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం ఇచ్చేవాళ్ళము, అప్పుడు బ్రిలియంట్గా పనిచేసేది. బ్రిలియంట్గా పనిచేయడం అంటే అది కేవలం 1 సంవత్సరం లేదా 2 సంవత్సరాల వరకే పనిచేస్తుంది. అండ్ ఆ పేషెంట్ కోరుకునేది కూడా అదే, నాకు ఈరోజు మందులతో తగ్గట్లేదు, నేను ఇన్ని మందులు తీసుకోలేను, దయచేసి మీరు నాకు ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వండి అంటే ఇంజెక్షన్స్ ఇచ్చేవాళ్ళం. దాన్ని ఒక వ్యాపారం అనే చెప్పాలి. ఈరోజు వ్యాపారంగా మార్చి 4వ స్టేజ్లో కూడా నువ్వు ఆపరేషన్ ఏం చేయించుకుంటావమ్మా, ఆపరేషన్ చేయించుకుంటే వాడు పడిపోయాడు, వీడు పడిపోయాడు, లేదా ఆపరేషన్ అనేది పేషెంట్ ఒక భయంతో వస్తాడు. నేను ఆపరేషన్ చేసే చైర్లో కూర్చున్నాను కాబట్టి నేను ధైర్యం చెప్పగలుగుతాను, కానీ ఆపరేషన్ చేయించుకునే చైర్లో కూర్చున్న వాడికి ఎన్నో అనుమానాలు ఉంటాయి.
అవును. అవును.
వాడికి నువ్వు ధైర్యం నింపి నీకు ఈరోజు, ఎందుకంటే ఈ ఇంజెక్షన్ థెరపీస్ అనేది ఇవాళ ఒక పెయిన్ రిలీఫ్ థెరపీ వాళ్ళు అనస్థీషియా వాళ్ళు అవనివ్వండి, క్రిటికల్ కేర్ అవనివ్వండి, ఆర్థోపెడిషియన్స్ అవనివ్వండి, కొందరు జనరల్ ఫిజిషియన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరిచ్చినా కూడా వాడికి ఏది అవసరమో అది చెయ్యాలి. ఆ రోజు మీ పేషెంట్ నిలబడతాడే తప్ప వచ్చిన వాడిని ఈరోజు మనము ఏదో విధంగా సొమ్ము చేసుకోవాలని చూసుకోకూడదు. ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో ఉందమ్మా, ఇది నా తరపు నుంచి మాత్రమే అవుతుంది, థర్డ్ ఫోర్త్లో నేను చేయలేనమ్మా, నాకు రాదు, దయచేసి మీరు ఆర్థోపెడిషియన్ ఎవరైతే knee రీప్లేస్మెంట్ చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఇలా పంపించి ఉంటే మొదటి నుంచి కూడా ఎక్కడ డిస్కషన్స్ వచ్చేది కాదు. అండ్ ఒక మంచి ఇంజెక్షన్ అనేది ఒక చెడు వ్యసనంగా మారిపోయింది. ఎందుకంటే 3-4 తీసుకున్న వాళ్ళు ఏమవుతుంది, ఈరోజు వచ్చి దానికో దీనికో భయపడి నీ దగ్గర ఇంజెక్షన్ తీసుకుంటారు. కానీ ఒక 3 నెలల కంటే ఎక్కువ పనిచేయని ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత పేషెంట్ నీ మీద నమ్మకాన్ని కోల్పోతాడు.
అవును.
పేషెంట్ నమ్మకం కోల్పోవడము, తర్వాత నాకున్న రోగానికి ఏదో జరిగింది, ట్రీట్మెంట్ ఏదో చేశారు అనేది మనకి ఎప్పుడు చెడ్డ పేరే. దయచేసి అటువంటి ప్రాక్టీసెస్ మాత్రం చేయకూడదు.